Hi friends, welcome to New Spark YouTube channel. త్వరలో జాబ్ క్యాలెండర్, యువత పోటీ పరీక్షలు సిద్ధమవ్వాలని మంత్రి పొన్నం చెప్పారు. త్వరలో జాబ్ క్యాలెండర్ విడుదల కానుంది. నిరుద్యోగులు నిరాశ చెందకుండా పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఇప్పటికే ఖాళీల వివరాలకు సంబంధించిన శాఖలకు పంపించామని, త్వరలో భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుందని వెల్లడించారు. ప్రతిపక్షాలు నిరుద్యోగులను తప్పుదోవ పట్టించే బదులు వారి పక్షాన సూచనలు చేస్తే మంచిదని హితవు పలికారు. ప్రభుత్వం పారదర్శకంగా నియామకాలు చేపడుతుందని, ఎలాంటి అవకతవకలకు తావు ఇవ్వబోమని స్పష్టం చేశారు. శుక్రవారం హుస్నాబాద్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ, గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో ఏర్పడిన లోపాలపై న్యాయస్థానం జోక్యం చేసుకోవడం సహజమని, కోర్టు ఇచ్చిన తీర్పును ప్రభుత్వం గౌరవిస్తుందని చెప్పారు. 2 లక్షల నిరుద్యోగుల నోటిఫికేషన్ల సాధన కోసం ఈ నెల 15 నుంచి దిల్సుఖ్నగర్లోని తన ఇంట్లో ఆమరణ నిరాహార దీక్ష చేయనున్నట్టు తెలంగాణ నిరుద్యోగుల హక్కుల నివేదిక అధ్యక్షుడు అశోక్ కుమార్ తెలిపారు. నిరాహార దీక్షకు మద్దతు కూడబెట్టేందుకు అన్ని రాజకీయ పార్టీల నాయకులను, మేధావులను, విద్యావేత్తలకు కలుస్తున్నట్టు తెలిపారు. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ హామీని నిలబెట్టుకోవాలన్న డిమాండ్తో ఇప్పటికే ఖమ్మం, నల్గొండ, సిద్దిపేట జిల్లాల్లో నిరుద్యోగులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ నిరుద్యోగుల హక్కుల నివేదిక అధ్యక్షుడు అశోక్ కుమార్ మరో ముందడుగు వేసి ఆమరణ నిరాహార దీక్ష నిర్ణయించాడు. బీసీ సంక్షేమ అధ్యక్షుడు ఎంపీఆర్ కృష్ణయ్యను కలిసి ఆమరణ నిరాహార దీక్ష పోస్టర్ను ఆవిష్కరించిన తెలంగాణ నిరుద్యోగుల హక్కుల వేదిక అధ్యక్షుడు అశోక్ కుమార్. పోలీసు ఉద్యోగాల జంగ్ సైరన్. ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఇన్నాళ్లు కాంగ్రెస్ నేతల చుట్టూ చెప్పులరిగేలా తిరిగి పోలీసు ఉద్యోగార్థులు ప్రభుత్వంపై పోరాటానికి ఈ నెల 15న కార్యాచరణ ప్రకటించనున్నారు. తక్షణం 20,000తో పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలనే ప్రధాన డిమాండ్తో ఐక్య కార్యాచరణ రూపొందించుకున్నారు. ఎస్ఐ, కానిస్టేబుల్ పోస్టుల కోసం తక్షణం నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో పోలీస్ నోటిఫికేషన్ కోసం సుమారు 10 లక్షల మంది నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని, నిరుద్యోగులు నిరాశతో సతమతమవుతున్నారని, నోటిఫికేషన్లు ఇవ్వాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం పీహెచ్డీ ప్రవేశ పరీక్షను ఎల్బీనగర్ సర్కిల్లోని అయాన్ డిజిటల్ జోన్ ఎడ్జ్లో రంగారెడ్డి, హైదరాబాద్ శనివారం నిర్వహించనున్నట్లు పరీక్షల నియంత్రణాధికారి ప్రొఫెసర్ బి శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు పరీక్ష కేంద్రానికి గంట ముందుగా చేరుకోవాలన్నారు. వివరాలకు విశ్వవిద్యాలయ పోర్టల్ను. అంబేద్కర్ యూనివర్సిటీ పీజీ ప్రవేశ గడువు పెంపు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం degree, BA, BCom, BSc, MSc, MBA కోర్సులు, Bachelor of Life Science, Masters of Life Sciences, diploma తదితర సర్టిఫికెట్ల కోర్సుల్లో ప్రవేశాల గడువును సెప్టెంబర్ 26 వరకు పొడిగించినట్లు విశ్వవిద్యాలయం అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. పూర్తి సమాచారం, సందేహాల నివృత్తికి సమీపంలోని అధ్యయన కేంద్రాలయంలో లేదా విశ్వవిద్యాలయ హెల్ప్ డెస్క్ నంబర్లకు ఫోన్ చేయాలని కోరారు. 04023680333, 444, 555. గ్రూప్ 2పై ఏం చేద్దాం? స్టేట్లో వరుసగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించిన టీజీపీఎస్సీ ఫలితాలను అలాగే ప్రకటించింది. 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి 2024 జూన్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ నిర్వహించగా 3.2 లక్షల మంది హాజరయ్యారు. దాంట్లో 1:50 రేషియోలో మెయిన్స్కి 31,403 మందిని ఎంపిక చేస్తే 21,093 మంది మాత్రమే పరీక్షలకు అటెండ్ అయ్యారు. మెయిన్స్ ఫలితాలను మార్చిలో టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. ఫలితాల్లో అభ్యంతరాలపై పలువురు అభ్యర్థులు హైకోర్టులో కేసులు వేశారు. దీంతో మెయిన్స్ ఆన్సర్ షీట్లను రివాల్యుయేషన్ చేయాలని కోర్టు ఆదేశించింది. ఇది ఇప్పట్లో తేలేలా కనిపించకపోవడంతో గ్రూప్ 2, 3 నియామకాలపై ఎలా ముందుకెళ్లాలనే దానిపై టీజీపీఎస్సీ అధికారులు సమాలోచనలు చేస్తున్నారు. నిజానికి గ్రూప్ 2, 3 ఫలితాలను మార్చిలోనే రిలీజ్ చేసిన గ్రూప్ 1 రిక్రూట్మెంట్ కోసం ఆ రెండింటి నియామకాలను సర్కారు ఆపేసింది. వెయిటింగ్లో గ్రూప్ 2, 3 అభ్యర్థులు. రాష్ట్ర వ్యాప్తంగా 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి గతేడాది డిసెంబర్ 15, 16 తేదీల్లో జరిగిన పరీక్షలకు 5,51,855 మంది అప్లై చేసుకోగా 2,49,964 మంది అభ్యర్థులు నాలుగు పరీక్షలకు అటెండ్ అయ్యారు. వీరిలో 2,36,649 మందికి మార్చిలో టీజీపీఎస్సీ జనరల్ ర్యాంకింగ్ లిస్టును కమిషన్ ప్రకటించింది. ఇప్పటికే రెండు విడతల్లో అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ పూర్తి చేయగా తాజాగా శనివారం మరో మూడో విడత సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేపడుతోంది. 15 నుంచి ప్రైవేట్ ప్రొఫెషనల్ కాలేజీల బంద్. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతూ ప్రైవేట్ మేనేజ్మెంట్ల అసోసియేషన్లు కాలేజీల బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నెల 15వ తేదీ నుంచి ఇంజనీరింగ్, ఫార్మసీతో పాటు ఇతర అన్ని ప్రొఫెషనల్ కాలేజీలను నిరవధికంగా బంద్ చేస్తున్నట్టు Federation of Associations of Telangana హయ్యర్ ఇన్స్టిట్యూషన్స్ ప్రకటించింది. 15న ఇంజనీరింగ్ డేను బ్లాక్ డేగా ప్రకటించాలని డిసైడ్ అయింది. శుక్రవారం higher education council Balakrishna Reddy, secretary Sriram వెంకటేష్కు పతి chairman N Ramesh Babu, secretary general Ravikumar, treasurer K Krishnarao నేతృత్వంలోని బృందం వినతిపత్రం అందజేసింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయని, వీటిని రిలీజ్ చేయాలని.